భక్త, నీ హృదయం అత్యంత పవిత్రమైనది, స్వచ్ఛమైనది. అంత పవిత్రంగా ఉంది కాబట్టే ఈ ఈశ్వరుడు నీ మనసులో కొలువయ్యాడు. అలానే నా మాటలు నీ కంటపడ్డాయి. నువ్వు కూడా నా మాటలని వినగలుగుతున్నావు. పూర్తిగా నేను చెప్పేది విను భక్త. ఈ పవిత్రతే నీ బలం, కానీ అదే నీ బలహీనతగా కూడా మారుతుంది. నీ జీవితంలో ఒక రహస్యాన్ని నేను చాలా కాలంగా గమనిస్తున్నాను. నువ్వు బయటికి కనిపించేంత బలంగా లోపల లేవు. ఏదో తెలియని దిగులు, బాధ, అది దేని గురించైనా కావచ్చు. పిల్లల చదువులు, సొంత ఇల్లు, ఇల్లు, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య మనసును నిలకడగా ఉండనివ్వడం లేదు. నేను నిన్ను ప్రశ్నించటానికి రాలేదు. నీలో దాచుకున్న బాధను పూర్తిగా తీసివేయటానికి వచ్చాను. బయట ప్రపంచానికి నువ్వు చిరునవ్వుతో కనిపిస్తున్నావు, కానీ లోపల మాత్రం ఎవ్వరూ చూడని ఒక తుఫాను నడుస్తోంది. అది ఎవరికీ చెప్పలేక నువ్వు మౌనంగా మోస్తున్న భారమది. ఇవాళ ఆ భారాన్ని నేనే తీసేస్తాను భక్త. శ్రద్ధగా విను. ఎవరిని నమ్మాలో, ఎవరితో మాట్లాడాలో, ఏది నిజం, ఏది అబద్ధం, ఇవన్నీ నిన్ను ఆందోళనకు గురిచేస్తున్నాయి. నువ్వు నవ్వుతున్నట్లే కనిపిస్తావు, కానీ నీ నవ్వు తరువాత వచ్చే నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో నేను వినే మాటలు ఎవ్వరూ వినరు, వినలేరు. అదే కారణంగా నేడు నేను స్వయంగా నీతో మాట్లాడాలని నిర్ణయించుకున్నాను. నువ్వు ఎదుర్కొనే సమస్యలు పెద్దవి కావు, కానీ నువ్వు అలా ఆలోచిస్తున్నావు. ఇతరులు చేసే తప్పులు నిన్ను బాధ పెట్టకూడదు, కానీ నువ్వు బాధపడుతున్నావు. నీ నిజమైన సమస్య ఏంటో తెలుసా? నిన్ను నువ్వు ఎలా చూసుకుంటున్నావు అనేది. నీలో ఉన్న పట్టుదల, నీలో ఉన్న సహనం, నీలో ఉన్న సాహసం నీకే తెలియడం లేదు. నా బిడ్డవి కాబట్టే నీకోసం వచ్చి ఇలా మాట్లాడుతున్నాను. ఒక్క మాట గుర్తుపెట్టుకో, నా భక్తులు చేతకాని వారు కాదు, దేన్నైనా సరే సాధించకుండా వదిలిపెట్టేవారు కాదు. నేను నీ మనసులో ఉన్నాను అంటేనే నువ్వు ప్రత్యేకమని అర్థం. భక్త, నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువ విలువైన వాడివి, కానీ నువ్వే నిన్ను తక్కువగా అంచనా వేస్తున్నావు. అది మారాలి. ఇవాళ ఇప్పుడే మారాలి. అందుకే ఈ సంభాషణను నేను ప్రారంభిస్తున్నాను. ఏ శ్లోకము కాదు, ఏ ఉపన్యాసము కాదు, నిన్ను అర్థం చేసుకునే శివుడు నీతో మాట్లాడుతున్నాడు. భక్త, నువ్వు రోజూ అనుభవిస్తున్న సమస్యలు నా కంట పడకుండా ఉండవు. నీ మనసు ఎందుకు అలసిపోతుందో నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు ప్రతిదాన్ని ఒంటరిగా మోసుకోవాలనుకుంటున్నావు.
నీ చుట్టూ ఉన్న లోకమంతా నిన్ను అర్థం చేసుకోవటం లేదని నిన్ను నువ్వే అర్థం చేసుకోవటం మర్చిపోయావు. ఈ మధ్యకాలంలో నీలో ఒక మాట తరచూ ప్రతిధ్వనిస్తుంది. ఎందుకు నన్నే బాధపెడుతున్నారు? ఎందుకు నేనే తప్పుగా అనిపించుకుంటున్నాను? ఎందుకు నా నిజాయితీకి విలువ రావటం లేదు? నీ ఆ ప్రశ్నలు నువ్వు ఒంటరిగా వేసుకున్నవి కావు భక్తా. వాటిని నేను విన్నాను. నీ మనసులో పలికే ప్రతి ప్రశ్న నా హృదయంలో ఒక పిలుపు లాంటిది. కానీ నీకు ఒక నిజం చెబుతాను, శ్రద్ధగా విను. నిన్ను నొప్పించిన వాళ్ళు నీ బలాన్ని అర్థం చేసుకోలేదు. నువ్వు బలహీనుడివి కాదు, నువ్వు మౌనంగా ఉండడమే నీ బలం. అయితే అదే మౌనం ఎంతోమందికి అర్థం కాదు. అందుకే వారు నిన్ను అలాగ తీసుకుంటారు, ఏమీ చేయలేక మౌనంగా ఉన్నావు అని. కానీ వారికి అర్థం కాని విషయం ఏంటో తెలుసా? ఆ మౌనం వెనక ఈ ఈశ్వరుడు దాగి ఉన్నాడు అని. ఈ ఈశ్వరుని ప్రకోపం ఎలా ఉంటుందో వారు తొందరలోనే చూస్తారు. ఇతరులు నిన్ను ఎలా చూస్తారో అది నీ గొప్పతనాన్ని నిర్వచించదు. నువ్వు నిన్ను ఎలా చూస్తావో అదే నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఇప్పుడు నాకు తెలుసు నీలో ఉన్న పెద్ద మనస్తాపం ఏమిటో. నీవు చేసిన మంచిని ఎవరు గమనించటం లేదు. ఒక చిన్న తప్పు జరిగినా దానినే గుచ్చి గుచ్చి నిన్ను అవహేళన చేసి అవమానిస్తున్నారు. నీవు చూపించిన ప్రేమకు ప్రతిఫలంగా నీకు బాధ మాత్రమే లభిస్తుంది. నీవు చూపిన నిజాయితీకి బదులు అనుమానం దక్కుతుంది. నువ్వు నిలకడగా ఉన్న చోటు నుంచే నిన్ను నెట్టేశారు. మరి ఎందుకు ఇలా జరిగింది? ఎందుకంటే నీ మంచితనం నీ బలహీనతగా కనిపించింది. నువ్వు నీ మనసును చాలామందికి తెరిచావు. వాళ్ళు దాన్నే అదునుగా తీసుకుని చాలా గాయాలు చేశారు. దాంతో నిన్ను నువ్వే ప్రశ్నించడం మొదలుపెట్టావు. నేనేం తప్పు చేశాను? ఎందుకు నాకిలా జరుగుతుంది? భక్త, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు. నీ తప్పు ఒక్కటే, నీ హృదయం ఎంత పవిత్రమో నీకు తెలియకపోవటం. నువ్వు ఎంత విలువైన వాడివో నీకు తెలియకపోవటం. ఇక విను భక్త, ఇవి నేను నిన్ను మందలించటానికి కాదు, నిన్ను మేల్కొల్పేందుకు చెప్పే మాటలు. నీ మనసులో ఉన్న ఒక చిన్న బంధం విడిపోకపోతే నీ ఆత్మకు శాంతి రాదు. అది ఏ బంధమంటే, నాకు ప్రేమ దక్కాలంటే నేను నా విలువ తగ్గించాలి అన్న భావన.
ఇది నిజం కాదు. నా నుంచే నువ్వు సృష్టించబడ్డావు. నాకు తెలుసు నీ విలువ. నువ్వు అనుకునే దానికంటే మాత్రం వేల రెట్లు ఎక్కువ. నేడు నేను నీకొక నిజం చెబుతాను. నిన్ను నొప్పించిన వారిని గురించి ఏ మాత్రం ఆలోచించవద్దు. అవును, వాళ్ళు తప్పు చేశారు. కానీ ఆ తప్పుల్ని మోసేది వాళ్లే, నువ్వు కాదు. వారు చేసినది వారి కర్మ. నీవు అనుభవిస్తున్నది నీ మనసులో వేసుకున్న గాయం మాత్రమే. ఈ గాయాన్ని నీకు నువ్వే నయం చేసుకోవాలి. అందుకే నేను నీకు పక్కనే నిలుస్తున్నాను. నీ జీవితంలో కోల్పోయిన గౌరవాన్ని, నీ హృదయంలో మసకబారిన వెలుగును తిరిగి ప్రకాశించేలా చేయటానికి నేనే వచ్చాను. ఒక తండ్రే వచ్చాను, ఒక తండ్రిలా. ఇప్పుడు నీలో చాలా కాలంగా నిన్ను బాధ పెడుతున్న ఒక విషయాన్ని గురించి మాట్లాడదాం. నువ్వు ఎందుకు పదే పదే అదే మనుషుల చేతిలో అదే రకమైన బాధను అనుభవిస్తున్నావో తెలుసా? నువ్వు ఎప్పుడైనా గమనించావా? ఒకే తప్పు మళ్ళీ మళ్ళీ జరగడం, ఒకే రకం మనుషులు నీ జీవితంలోకి రావడం, ఒకే రకం మాటలు నిన్ను గాయపరచడం. ఈ చక్రం ఎక్కడో ఆగాలి కదా, కానీ అది ఆగడం లేదు. ఎందుకు? ఎందుకంటే నీవు ఏం మార్చుకోవాలో నీకు తెలియడం లేదు. అందువల్ల ఆ మార్పు కోసం మొదటి అడుగు వేయలేకపోతున్నావు. ప్రతి ఒక్కరిలోనూ వెలుగు ఉంటుంది, చీకటి ఉంటుంది. నీవు అందరిలోనూ ఎప్పుడూ వెలుగు మాత్రమే చూశావు. అదే కారణం నువ్వు ఇలా బాధపడడానికి. కొంతమంది నీ చీకటిని ఉపయోగించుకున్నారు. వాళ్ళు నీ మంచితనాన్ని వాడుకున్నారు. నీ సహనాన్ని దుర్వినియోగం చేశారు. నీవు వాళ్లను వదిలేయలేవు, వాళ్ళు నిన్ను వదిలిపెట్టరు. ఎందుకంటే నీ విలువ వాళ్లకు తెలుసు, కానీ నీ విలువ నీకే తెలియదు. ఇప్పుడు విను భక్త, ఈ మాట చాలా ముఖ్యం. నీ జీవితంలో ప్రతి మనిషి నీకు శుభం తేవడానికే రాడు. కొందరు పాఠాలు నేర్పడానికి వస్తారు. కొందరు నిన్ను బాధ పెట్టడానికి కూడా దేవుడు అనుమతిస్తాడు. నీ బలం బయటపడాలి కాబట్టి. నీకు జరిగిన అన్యాయం, నీకు జరిగిన మోసం, నీ మీద పడిన అబద్ధాలు, నువ్వు సహించలేని మాటలు, నీ విలువ తగ్గించే ప్రవర్తన, ఇవన్నీ నీకు శిక్షలు కావు భక్తా. ఇవన్నీ నీకు సంకేతాలు. ఇక్కడ ఆగిపోకు అనే సంకేతం, ఈ వ్యక్తుల్ని దాటిపో అనే సందేశం, వాళ్ళ దగ్గర నీ శాంతి లేదు అనే హెచ్చరిక.
నువ్వు ఒక విషయం గుర్తుంచుకో. నిన్ను బాధ పెట్టిన వాళ్లను నేను నిశ్శబ్దంతో చూసుకుంటున్నాను. వాళ్ళు నిన్ను ఎగతాళి చేసినా, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నా, నీ నిజాయితీని అవమానించినా వారి చర్యలు నా నుంచి తప్పించుకోవు. కానీ ఇక్కడ ఒక విషయం ఉంది భక్త. వాళ్లను శిక్షించడం నా పని, ఆ బాధను మర్చిపోవడం నీ పని. నీవు వెళ్లాల్సిన దారిని ఎప్పటికీ వాళ్ళు అడ్డుకోలేరు. వాళ్ళు నీ ఆత్మను తాకలేరు. నీపై ఏ మాట మాట్లాడినా ఆ మాట నీకు నష్టం చేయదు. నీకే తెలుస్తుంది, బలహీనుల మాటలకే దాడి చేసే స్వరం ఉంటుంది. బలమైన వారు నిశ్శబ్దంగా ఉంటారు. భక్త, నీ నిశ్శబ్దమే నిన్ను గెలిపిస్తోంది. నీ మంచితనం నిన్ను పైపైకి ఎత్తుతోంది. నీ నిజాయితీ నీకు రక్షణ. నీవు ఎవరినీ బాధ పెట్టలేదనేది నీ శక్తి. ఇప్పుడు నేను నీకు చెప్పదలిచిన మాట ఒకటే. నువ్వు నిన్ను మార్చుకోవడం ప్రారంభిస్తే నీ జీవితం మారడం ఖాయం. మొదటిగా, నిన్ను బాధపెట్టే వాళ్లకు నీ మనసులో స్థలమివ్వడం ఆపేయి. అది కఠినమేమీ కాదు. నీ ఆలోచనలో ఎవరు మాత్రమే ఉండాలో కేవలం నువ్వే నిర్ణయించాలి. రెండవది, నీ శాంతిని కాపాడుకో.
ఇంక ఎవరికి నీ భావాల మీద నడిచే హక్కు ఇవ్వకు. మూడవది, నీ విలువను గౌరవించని చోట చిన్నపాటి ప్రేమ కూడా చూపకు. చివరిగా, నీ హృదయాన్ని నీ శక్తిగా వాడుకో, నీ బలహీనతగా కాదు. భక్త, నేను నీ జీవితంలో చేయదలుచుకున్న పెద్ద మార్పు ఇప్పుడు మొదలవుతుంది. నీ ఆత్మలో ఉండే పాత గాయాలు నీ నుంచి తొలగిపోవాలి. ఇక ఎప్పటికీ నీ గతం నిన్ను వెనక్కి లాగేది కాకూడదు. నీ భవిష్యత్తు ఇప్పుడు నన్ను చూస్తోంది అంటే నేను నిన్ను చూస్తున్నట్లే. ఇప్పుడు భక్త, నీ బలం, నీ విలువ, నీ నిజాయితీ, నీ హృదయం ఇవి ఎలా రక్షించుకోవాలో, ఎలా ఇంకా శక్తివంతం అవ్వాలో నీకు చెబుతాను. సిద్ధంగా ఉండు.
నీ జీవితం ఇక నుంచి పూర్తిగా నీకు నచ్చినట్లుగా మంచి మార్గంలో నడిచేలా నేను చేస్తాను. దానికి నువ్వు చేయవలసిందల్లా కేవలం పరిస్థితిని స్వీకరించి ముందడుగు వేయటం. నువ్వు దురదృష్టవంతుడవు కావు, ఎందుకంటే నీకు నా సాన్నిహిత్యం లభించింది. ఈ అవకాశం కూడా లేనివారు ఈ భూమి మీద ఎంతమంది ఉన్నారో ఒకసారి నువ్వే ఆలోచించు. నా నామం నీలో పదిలమవ్వాలి. ఓం నమః శివాయ, నమః పార్వతీపతయే, హరహర మహాదేవ శంభో శంకర. ఓం అరుణాచలేశ్వరాయ నమః.